Shri మాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం సింహరాశి వారి గురించి చెప్పుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ రాసులలో రారాజుగా పేరు పొందినటువంటి సింహరాశి వారి జీవితంలో వీళ్ళు పడినటువంటి బాధలు, పడినటువంటి కష్టాలు, వీళ్ళు అనుభవించినటువంటి చికాకులు అన్నీ కూడా పూర్తిగా పక్కకు పోతున్నాయని మనం అనుకోవాలి. ఎందుకంటే ఈరోజు వీరికి ఎవరైతే వీరిని అవమానించారో, ఎవరైతే వీరిని అవహేళన చేశారో, ఎవరైతే వీరి జీవితాన్ని నష్టపెట్టాలని చూశారో అలాంటి వ్యక్తులే, అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, అలాంటి వ్యక్తులు మళ్ళా మీ కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి సందర్భం బలంగా కనపరుస్తుంది. ఇది ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో పద్నాలుగో తారీఖున గురువారం వీరి జీవితంలో ఊహించినటువంటి ఒక మైలురాయిగా కూడా నిలబడుతుంది. అసలు రాసులలోనే రాజుగా పేరు పొందినటువంటి సింహరాశి, సింహం అంటేనే, సింహరాశి అంటేనే ఒక రాశి కాదు, అది ఒక గౌరవమని, ఒక గర్వం, ఒక ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా భావిస్తారు. అలాంటి సింహరాశి వారిని ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి వారు కనిపిస్తున్నారు. అసలు మనం సింహరాశి అనేది ఏ విధంగా ఉంటుందంటే, సూర్యుడికి అధిపతి అయినటువంటి రాశి ఐదవ రాశి. ఇది రాశి చక్రపు తూర్పుగా పొడవైనటువంటి అగ్నితత్వపు రాశి. ముఖ్యంగా అసలు సింహరాశిలో పుట్టినటువంటి వారు జూలై నెల నుంచి కూడా ఆగస్టు నెల ఇరవై రెండో తారీఖు దాకా కూడా జన్మించిన వారు మనకి సింహరాశిలోకే ఎక్కువగా వస్తారు. ఎందుకంటే ఇది వీరి యొక్క జీవితంలో సూర్యుడు గ్రహాలకి రాజు, ఆత్మను తండ్రిగా సూచించేటువంటి ప్రాముఖ్యత కలగది. కాబట్టి సింహరాశి వారు పుట్టుకతోనే చాలా లీడర్స్. వీరు వెనుకగా నడవరు, ఎప్పుడు ముందుకు నడిపించేవారుగా నిలబడతారు. మన మాటలలో చెప్పాలంటే వీరు ఎక్కడ ఉన్నా నేను ఉన్నాను కదా అనే భావన వీరు అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తుంది. అదేవిధంగా మనకు ఏదైనా సమస్య వచ్చినా సరే అస్సలు భయపడరు, అస్సలు బాధ, సవాలు ఎదురైనా వెనక్కి తగ్గరు, బాధపడటం అస్సలు ఉండదు వీరికి. కాబట్టి సింహరాశి వారు సహాయం చేస్తే నిజమైన హృదయంతో చేస్తారు. కానీ ఒకసారి వీరి నమ్మకాన్ని ద్రోహం చేస్తే అప్పుడే వీరికి అవతల వారి విషయంలో గేమ్ ఓవర్ అవుతుంది. మన మాటలలో చెప్పాలంటే సింహరాశి వారు సింహంలా గర్జిస్తారు. సింహం ఒక్కసారి గర్జిస్తే అడవంతా మౌనం అవుతుంది అన్నట్లుగా వీరు కోపంగా ఉంటే మాత్రము అందరూ గౌరవం చూపుతారు. వీరికి అహంకారము ఉందని కొందరు అంటారు, కానీ అది అహంకారం కాదు, స్వాభిమానము. వీరికి గర్వం అంటే చాలా ప్రాణం. ఎవరైనా గౌరవంగా ఇస్తే మాత్రము హృదయాన్ని ఇస్తారు, అవమానిస్తే మళ్ళీ క్షమించడం చాలా కష్టం. అలాంటి వ్యక్తిత్వాలకి వీరికి సంబంధాలలో కానీ, స్నేహాలలో కానీ అన్నిట్లలో కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కూడా వీరికి నష్టాలే జరుగుతున్నాయి.
ముఖ్యంగా వీరు సహజంగానే నాయకత్వ లక్షణాలు, చాతుర్యము, అత్యుత్తమ ఆత్మవిశ్వాసము, సృజనాత్మకత వీరికి ఉన్నా సరే ఒక్కొక్కసారి రాజసాన్ని, అహంకారాన్ని కూడా ఒక్కొక్కసారి కొంచెం కలిగి ఉన్నారని ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ పెద్ద హృదయం, దయాగుణంతో, సానుభూతితో ప్రదర్శిస్తారని ఎప్పుడూ ఎవరూ ఊహించలేరు. కాబట్టి ముఖ్యంగా చూస్తే ఒక్కొక్కసారి వీరు మొండివారని కూడా అనుకోవాలి. అవసరమైన చోట ఆత్మ ధైర్యాన్ని కూడా చూపుతారు. కుటుంబానికి, సమూహంలో మొత్తం కూడా అంకిత భావం ఉంటుంది. అలాంటి వ్యక్తుల్లో వీరు ఈ యొక్క సంబంధాలలో కానీ, స్నేహితులలో కానీ కొద్దిగా వ్యతిరేకాలు, ఇబ్బందులు కలిగించేవారు కూడా కొంచెం లేకపోలేదు. ముఖ్యంగా చూస్తే సింహరాశి వారు వారితో స్నేహం చేయాలంటే సాక్షాత్తు వారి కష్టాల నుంచి బయటపడేసే వారు అనుకోని ఫిక్స్ అవ్వాలి. ఎందుకంటే సింహరాశి వారు స్నేహం బంగారం లాంటిది. ఒకసారి ఫ్రెండ్ అయ్యారు అంటే జీవితాంతం కాపాడతారు. అదే స్నేహాన్ని మోసం చేస్తే వీరి నుండి దూరం కాక అస్సలు తప్పదనమాట. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా వీరికి ఎప్పటికప్పుడు కూడా ఎదురవుతూనే ఉంటాయి. అసలు ముఖ్యంగా సింహరాశి వారికి విజయాలకు, శత్రువులకి సంబంధం ఏంటంటే కూడా మనం చెప్దాం. శత్రువులు మొదట వారిని అణచివేసే ప్రయత్నం చేస్తారు. కానీ వీరి యొక్క పట్టుదల, సింహరాశి వారికి ఉన్నటువంటి పట్టుదల కానీ, నాయకత్వం చూసి చివరకు వాళ్ళే నేను నిన్ను వణచలేను, నిన్ను దెబ్బ కొట్టలేనని ఒప్పుకుంటారు. సూర్యుని యొక్క గ్రహ బలంగా ఉన్నప్పుడు పదవిలో గౌరవంగా వ్యవహారాలు వీరికి మంచి తప్పనిసరిగా నిలబడతాయి. ఎందుకంటే వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. సో ముఖ్యంగా చెప్పాలంటే సింహరాశి రాశి చక్రాల్లో రాజరిక చిహ్నం అనే గుర్తుపెట్టుకోవాలి. వీరు ఏదైనా ఒక పనికి వెళ్ళేటప్పుడు అంటే మా సింహరాశి కాబట్టి మేము ముందు సింహాన్ని పెట్టుకున్నాం కాదండి. మీరు ఏదైనా సరే ఒక పని మొదలు పెట్టేటప్పుడు రాజ చిహ్నంగా కూడా ఒక సింహాన్ని మీరు గుర్తుగా పెట్టుకుంటే కూడా మీకు అస్సలు అదృష్టాన్ని మీ వెంటే ఉంటుంది. వారిలో ఉన్నటువంటి నియమాలు, ఆనవాలు, నాయకత్వం, ధైర్యం హృదయపూర్వకంగా ఉంటుంది. హాని కలిగించేటువంటి వారైతే అస్సలు కాదు. మొదట కొద్దిగా భయ ఆందోళన కలిగించిన చివరకు వారి విషయంలో ఎప్పుడు కూడా ఉంటుంది. అహంకారము, ఆకర్షణ ఎప్పుడూ కూడా వీరికి ఉండేటువంటి కొద్ది బలహీనతలనే అనుకోవాలి. ఇక దృఢ సంకల్పంతో మళ్ళీ నిలిచిపోవడం, శత్రువులను సైతం మిత్రులు చేయడం వీరికి రాజయోగంగా ఉంటుంది. అలాంటి వ్యక్తులకి వీరి జీవితంలో ఎప్పుడూ కూడా చికాకులు కలిగిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం గనక చూసుకున్నట్లయితే వీరు ఎప్పుడూ కూడా ఇతరుల పట్ల ఎలా ఉంటారంటే సింహరాశి వారు సహాయం చేస్తారు, నిజమైన హృదయంతో చేస్తారు. కానీ వీరికి నమ్మక ద్రోహం చేసేటువంటి అవకాశాలు ఎప్పుడుగా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా వీరిని నష్టపెట్టి ఇబ్బందుల్లోకి తోసేటువంటి అవకాశాలే చాలా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు కూడా చాలా ఆలోచన, ఆందోళనగా నిలబడేటువంటి అవకాశాలు. అందులోనే ఈరోజు వీరు ఒకసారి ఒక ఫ్రెండ్ అయ్యారంటే కూడా జీవితాంతం కాపాడతారని మనం అనుకోవాలి. ఎందుకంటే ఏదైనా సంబంధాలు నిజాయితీగా ఉంటారు, ప్రేమలో చాలా లోతుగా కట్టిపడేసేలాగా ఉంటారు. కానీ ఆ ప్రేమ తేలికగా తీసుకుంటే వీరి గుండె మోసుకుపోతుంది మూసుకుపోతుంది. ఎందుకంటే సింహరాశి వారు అంత విశ్వాసాన్ని, అంత ప్రేమని, అంత గౌరవాన్ని కాపాడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా మనం చూస్తే జీవన పద్ధతి.
వీరికి పెద్ద కలలుంటాయి. చిన్న విషయంలో సంతృప్తి అస్సలు పడరు. ఎందుకంటే వీరు ఎప్పుడైనా ఒక మంచి స్థితిలోనే ఉండాలి, ఎదుటివాడికి మనం ఇచ్చే స్థాయిలోనే ఉండాలి, ఎదుటివాడి దగ్గర తీసుకునే స్థాయిలో నిలబడకూడదు అని అనుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ఇలాంటి చిన్న చిన్న పనులు, చిన్న చిన్న వాటి నుంచి వీరు అస్సలు చేయరు. కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పనులు చేయరన్నట్టుగా ఉంటది వీరి యొక్క మనస్తత్వం. కానీ వీరిలోనే కొంతమంది పూర్తిగా చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద చేసుకొని వారి జీవితాన్ని పూర్తిగా నష్టపెట్టుకొని జీవితంలో ఒక పద్ధతి, ఒక ఐడియా, ఒక ఆలోచన లేకుండా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడు ఏ ఎత్తుకు ఎదగాలని, ఇంకా ఎదగాలని వీరు చూస్తున్నారే కానీ వీళ్ళు వచ్చిన దారి, వెళ్ళిన దారి అనేది ఒక్కొక్కసారి మర్చిపోతున్నారు. కాబట్టి పని విషయంలో మీరు కష్టపడడానికి అస్సలు వెనకాడరు, అది వాస్తవం. కానీ ఫలితం రావాలని మాత్రము మీరు ఎక్కువ ఫలితం రావాలని ఆశించొద్దు. ఎందుకంటే మీకు ఏదైతే చేస్తారో దానికి తగ్గ ఫలితమే మీకు అందుతుంది. కానీ మన భాషలో చెప్పాలంటే మీరు తల వంచి కష్టపడతారు, కానీ తలెత్తి ఫలితాన్ని తీసుకుంటారు. ఎందుకంటే ముఖ్యంగా మీరు చేసేటువంటి పనికి తక్కువగా వస్తే అస్సలు సహించరు. కాబట్టి ఎప్పుడూ కూడా తలెత్తి తీసుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అదేవిధంగా మనం చూస్తే వీరి యొక్క జీవితంలో ముఖ్యంగా అసలు ఈరోజు వీరి కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళు ఎవరున్నారు? అసలు సింహరాశి వారి యొక్క నష్టపెట్టిన వాళ్ళు కాళ్ళ దగ్గరికి వస్తారు అనడానికి ఒక కొన్ని విషయాలు మీకైతే వివరంగా చెప్తాను. అవేమిటంటే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అనుకూలమైనటువంటి స్థాయిలో నిలబడతారు. కాబట్టి వీరికి ఎదురయ్యేటువంటి సాధారణమైనటువంటి బాధలు, కష్టాలు ఏంటంటే అత్యంత నమ్మకస్తులైన వారి చేత ద్రోహాలు ఎదురయ్యే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వీరికి ఒక్కొక్కసారి వీరికి పెద్ద పదవి లేదా స్థానం వచ్చినప్పుడు పాత శత్రువులు కూడా వీరికి సపోర్ట్ అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా సమస్యలు పరిష్కారం కోసం వీరు అవసరమైనప్పుడు లీగల్ మరియు బిజినెస్ లేదా సోషల్ సిచ్యువేషన్ కూడా వీరు సాధించుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వీరి యొక్క జీవితంలో ఏంటంటే భార్య లేదా సోదరులు, బంధువుల వల్ల నష్టాలు అనుభవించే సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. గతంలో మీరు భార్యతో కాదు, మీ భార్యతో కలిసి సంతోషంగా ఉన్నప్పుడు ఇటు పక్క మీ అత్తగారే కానీ, మీ తోబుట్టువులే కానీ, మీకు బా దాయాది వర్గానికి సంబంధించిన వారే కానీ, మీకు అయినోళ్ళే కానీ, మీ బంధువులే కానీ, ప్రతి ఒక్కరు కూడా నీ దగ్గర ఏదీ లేదని నిన్ను నష్టపెట్టిన వాళ్ళే. కొన్నిసార్లు నువ్వు పని చేసినా నిర్లక్ష్యంగా చూడడం, నీకేదైనా విలువ ఇవ్వకుండా నిన్ను పక్కన పడేయటం, నీ వల్ల ఏదీ జరగదు, నువ్వేం చేయగలవు అని నిన్ను బాధ పెట్టే పరిస్థితులు కూడా ఎన్నో ఉన్నాయి. అహంకారం, ఆవేశంతో స్వయం నిర్ణయాల వల్ల ఎదుటివారు నిన్ను నష్టపెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. నీ ఆరోగ్యపరంగా కూడా నీకు కొద్ది చికాకులు, సమస్యలు ఉన్నప్పుడు లేదా నీకు మానసిక ఒత్తిడిలో ఉన్నప్పుడు నిన్ను పూర్తిగా ఇబ్బందులు పెట్టిన వారు కూడా ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా నిన్ను మన అనుకున్న వాళ్ళే నిన్ను కొంతమంది ఎన్ని వ్యతిరేకాలుగా నిన్ను చేసినటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు మీ విలువ గుర్తించని వారు, మీరు ఎదిగిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని తెలుసుకునేందుకై, సహాయం కోరేందుకై మీ దగ్గరికి రాబోతున్నారు. ఎవడైతే నిన్ను నష్టపెట్టాడో, ఎక్కడైతే నిన్ను అవహేళన చేశాడో, అది ఉద్యోగం దగ్గర కావచ్చు, వ్యాపారం దగ్గర కావచ్చు, భార్య భర్తల దగ్గర కావచ్చు, కుటుంబం దగ్గర కావచ్చు, ఎక్కడైతే నిన్ను అవమానపరిచాడో అక్కడే మళ్ళా నీ జీవితంలోకి వాడు ఎంటర్ అయ్యి నీ కాళ్ళ దగ్గరకు వచ్చి నువ్వు చేసే సహాయం కోసం ఎదురు చూడడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా ఆ యొక్క సూర్యశక్తి, సూర్యుని గ్రహం వల్ల నీకు అదృష్టకరంగా ఉంటుంది. ఎందుకంటే నీకు గురుబలం సపోర్ట్గా ఉంటుంది. ఈ ఆగస్టు నెలలో ఖచ్చితంగా నీకు ఒక అద్భుతమైనటువంటి రంగాలు కూడా కనిపిస్తూనే ఉంటాయని కూడా ఏమాత్రం కూడా భయపడటానికి లేదు. నిన్ను అహంకారంతో ఎవరైతే నిన్ను అవమానించడం, మోసం చేయడం, నమ్మక ద్రోహం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవకాశాలు దూరం చేయడం, పేరు చెడగొట్టడం, ఆర్థికంగా నిన్ను నష్టపెట్టడం, ఇలాంటి ఒకటి కాదు రెండు కాదు ఎంతో మంది నిన్ను ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు కూడా ఎన్నో లేకపోలేదు. వీళ్ళందరూ కూడా నీ కెరియరు, నువ్వు సమాజంలో ఎదుగుతున్నటువంటి స్థాయికి, ఊహించిన స్థాయికి వెళ్ళేటువంటి రంగం అభివృద్ధికి చేరుకున్నప్పుడు గతంలో అవమానించిన వారే సహాయం అడుగుతానికి వస్తారు. ఆర్థికంగా కుటుంబ సమస్యలు లేదా ఉద్యోగ నష్టంతో నువ్వు బాధపడినప్పుడు ఎవడైతే నిన్ను అవహేళన చేశాడో వాడే మళ్ళా నీ దగ్గరికి అదే సమస్య కోసం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక పాత సంబంధాలు పునరుద్ధరించుకోవడానికి, పాత స్నేహం లేదా పాత బంధాలు మళ్ళీ పొందాలనే భావన కూడా వచ్చేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీరు గెలిచినట్లే అవుతుంది. గౌరవం, ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. పాత తప్పులు చేసిన వారు పశ్చాత్తాపం వ్యక్తం చేస్తారు. ఇది మీ యొక్క మానసిక సంతృప్తినిస్తుంది. తిరిగి వచ్చిన వాళ్ళను ద్వారా కొత్త అవకాశాలు, ఆర్థిక లాభాలు కూడా రావచ్చు. కానీ ఇందులో కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. తిరిగి వచ్చిన వారు మళ్ళీ నమ్మకాన్ని దెబ్బతీసే అవకాశం కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పాత గాయాలు మళ్ళీ గుర్తుకు రావడం వల్ల మీ యొక్క భావోద్వేగపు ఇబ్బందులు కలుగుతాయి. సంబంధాలు పునరుద్ధరించడం వల్ల కొన్నిసార్లు వీరికి సమయం కూడా మీకు శక్తి కూడా వృధా అవుతుంది. కాబట్టి ఎప్పటికైనా ఒకటికి పదిసార్లు మీరు ఆలోచించి చేయటం మంచిది. మొత్తానికి సింహరాశి వారు ఎవరో కాదు, వీరు గౌరవం మరియు ధైర్యము, నిజాయితీ, నేతృత్వం కలిగినటువంటి మహారాజులని అనుకోవాలి. వీరికి సరిగ్గా అర్థం చేసుకునే వాళ్ళు జీవితంతో వెలుగే వెలుగు. కానీ వీరిని బాధ పెట్టిన వాళ్ళకి చివరికి వాళ్ళ కాళ్ళ దగ్గరికి రావటమే చివరికి జరిగేది ఇదే.